ప్రభుజీ, అసలు మీ దినచర్య ప్రతిరోజు ఎలా ఉంటుంది?
ప్రాచీనమైన వైదిక సంప్రదాయానికి చెందిన సంస్థ ఇది. హరేకృష్ణ మూమెంట్ అంటే బ్రహ్మ మధ్వ గౌడీయ సంప్రదాయంలో వచ్చే ఒక సంస్థ మాట. అంటే 500 సంవత్సరాల క్రితము చైతన్య మహాప్రభువుల వారు ఈ సంకీర్తనోద్యమాన్ని స్థాపించారు. కానీ ఆయన కూడా ఒక మధ్వ సంప్రదాయంలో వస్తున్నారన్నమాట. ఆ రకంగా ఇది 5000 సంవత్సరాల ఒక పరంపర అట్లా నడుస్తూ వస్తోంది.
ఓ
సో మా ఆచార్యుల వారి యొక్క ఆదేశం ప్రకారం ఏమిటంటే, ప్రతి ఆశ్రమంలో ఉండే భక్తుడు ఈ టెంపుల్ హాల్లో 4:30 కల్లా రెడీగా ఉండాలి. మేము ఉదయం ప్రాతకాలంలో 4:30 కల్లా ఇక్కడ రెడీగా ఉండాలి.
ఉదయం
రాధా గోవిందుల మంగళారతి మేమందరం కూడా పాల్గొనాలన్నమాట. వెంటనే శంఖధ్వనితో ఆ కర్టన్స్ ఓపెన్ కావడం, ఆ చక్కగా అందమైన రాధా గోవిందుల దర్శనము, కీర్తనలు, ఆనంద నృత్యాలు అవన్నీ పూర్తి చేసుకుని తర్వాత నరసింహస్వామి ఆరతి, తర్వాత తులసి ఆరతి. అది పూర్తి కాగానే 5:15 నుండి 7:15 వరకు మేము జపం చేస్తామన్నమాట. హరే కృష్ణ మంత్ర మెడిటేషన్ అంటారు ఇది. ఒక 2 గంటల పాటు మేము ఆ మంత్రం మీద మెడిటేషన్ చేస్తాం. అది పూర్తి కాగానే ఆచార్యుల వారికి గురు పూజ చేసి ఒక గంట పాటు శ్రీమద్ భాగవతం పైన క్లాస్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా 9 గంటల లోపల పూర్తయిపోతాయి. దీన్ని మేము సాధన అంటారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సాధనలో భాగస్వామ్యాన్ని పంచుకుని తర్వాత అల్పాహారం తీసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క సేవకు వెళ్ళిపోతుంటారు అన్నమాట. కొంతమంది ఇలాగ అక్షయపాత్ర అట్లాంటి ఫీడింగ్ ప్రోగ్రామ్స్ చూసుకోవడము, కొంతమంది ఈ టెంపుల్ యొక్క అడ్మినిస్ట్రేషను, కొంతమంది ప్రచారము, భగవద్గీత, అట్లా వేరు వేరు సేవలన్నీ చేసుకుని మళ్ళీ నైట్కి 7 లేకపోతే 8 కల్లా వచ్చేస్తారు వెనక్కి. వెంటనే కొద్దిగా మిల్క్, హాట్ మిల్క్ అట్లా తీసుకుని 9:30 కల్లా మేము నిద్రపోతాం అంతే.